హాయ్ అండి, welcome to Mayuri Home. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నాను. ఈరోజు నేను సడన్గా వీడియో స్టార్ట్ చేయడానికి రీజన్ ఏంటి అంటే, చాలామంది ప్రమోషన్స్ అని చెప్పేసి ఎదుటి వాళ్ళ ఛానల్లో వెళ్ళి ప్రమోషన్ చేయించుకోవాలని చాలా ఆలోచిస్తూ ఉంటారు. అలా నేను చాలా విధాలుగా నా ఛానల్ కోసం ట్రై చేశాను. చాలా డబ్బులు కూడా పెట్టడం అయితే జరిగింది. నాలాగా మీ అందరూ కాకూడదు అన్న ఉద్దేశంతో నేను ఈ వీడియోలో నాకు తెలిసిన కొన్ని విషయాలైతే చెప్పాలని అనుకుంటున్నాను. ఎందుకు ఈ వీడియో చేస్తున్నాను అంటే, డబ్బులు అనేటివి ఊరికే ఎవ్వరికీ రావు, కష్టపడితేనే వస్తాయి. కాకపోతే డబ్బులు మనం పెట్టినందుకు ఫలితం కూడా ఉండాలి. కాబట్టి నేను ఛానల్ కోసం పడిన కష్టాలు అనేటివి ఈరోజు ఈ వీడియోలో మీ అందరితో నేను షేర్ చేసుకోవాలని అనుకుంటున్నాను. మనం ఏంటి అంటే మన ఛానల్ ముందుకు వెళ్ళాలి, తొందరగా సక్సెస్ కావాలి అన్న ఆలోచనతోని చాలా మెంబర్స్ అయితే ప్రమోషన్ చేసుకుంటే బాగుంటుంది, మన ఛానల్ అలానైనా చాలామందికి పరిచయం అవుతుంది అన్న ఆలోచనతోని ప్రమోషన్ కోసం డబ్బులు అనేటివి మనకు కెమెరా వెనకాల ఇచ్చి చేయించుకుంటూ ఉంటాం. అలా చేయడం వల్ల ఏంటి అంటే వాళ్ళు ఒక్కరోజు వరకే వాళ్ళ ఛానల్లో మన వీడియోస్ అనేటివి ప్రమోట్ చేస్తారు. తర్వాత ఏంటి అంటే మన కంటెంట్ అనేది జనాలకి ఆ రోజు వరకు నచ్చుతుంది. అలా వీడియోస్ అయితే బలవంతంగా చూడడం అయితే జరుగుతుంది. అలా చూస్తే ఏంటి అంటే ఒక్కరోజు రెండు రోజులు మాత్రమే చూడగలుగుతారు. మన కంటెంట్ నచ్చి మన వీడియోస్ ఫాలో అవ్వాలి, వీళ్ళ వీడియోస్ చాలా బాగుంటాయి, వీళ్ళ ఛానల్లోకి వెళ్తే ఇంకా వీడియోస్ చూడాలి అనిపిస్తుంది అని అనుకునే వాళ్ళు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుంటే ఏంటి అంటే ఇంకా వీడియోస్ అయితే ఫాలో అవుతూ ఉంటారు. ఇంకా మనలో కొత్త కంటెంట్ అనేది ఆలోచిస్తూ ఉంటారనమాట. మనం ప్రమోషన్ చేయొచ్చు అని అనుకుంటూ ఉంటాం. అంటే ఛానల్ పైకి వెళ్ళిన తర్వాత, అంటే 3 lakhs 4 lakhs subscribe చేసుకున్న వాళ్ళు అయిన తర్వాత ప్రమోషన్ చేసిన వాళ్ళకు డబ్బులు వస్తాయి, కానీ చేయించుకున్న వాళ్ళకు మాత్రం ఛానల్ అనేది ముందుకు వెళ్ళదు. ఇది నా అనుభవంతో మీ అందరికీ నేను చెప్తున్నాను. మీరు అలా డబ్బులు ఇచ్చి ఛానల్ ప్రమోషన్ చేయించుకునే బదులు ఆ డబ్బులు అనేటివి ఫోన్ పైన ఇన్వెస్ట్ చేయండి. కొత్త ఫోన్ అనేది తీసుకొని మంచి కెమెరా క్వాలిటీ ఇదంతా చూసుకొని కంటెంట్ పైన ఫోకస్ అనేది పెట్టండి. ఒకే కంటెంట్ అనేది ఎంచుకోండి.
మనం ఏంటి అంటే ఒకసారి సాంగ్స్ పైన, ఒకసారి ఇంట్లోవి ఇలా పెడితే ఏంటి అంటే ఛానల్ అనేది కూడా డౌన్ అయ్యే అవకాశం ఉంటుంది. ఒకటే కంటెంట్ పైన మనం వెళ్తూ ఉంటే ఏంటి అంటే కొంచెం ఫాలోవర్స్ పెరిగిన తర్వాత మన లైఫ్ గురించి తెలుసుకోవాలన్న ఆలోచన వాళ్ళకే ఉంటుంది. కాబట్టి మీరు ఒకే కంటెంట్ ఎంచుకొని అదే కంటెంట్ రోజు అప్లోడ్ చేస్తూ ఉండండి. ఖచ్చితంగా వీలైనంత మటుకు వీడియోస్ అయితే అప్లోడ్ చేయండి. నాకు తెలిసిన వరకు మీ అందరికీ చెప్పేది ఒకటే, ఏంటి అంటే పాటల పైన చేస్తే మన ఛానల్ అనేది ఏమైనా అవుతుందో ఏమో, కామెడీ పైన చేస్తే ఏమైనా అవుతుందో ఏమో అని చాలా భయపడుతూ నేను వీడియోస్ అయితే చేస్తూ ఉండేదాన్ని అనమాట. కాకపోతే ఏంటి అంటే ఇప్పుడు పాటల పైన చేయడం వల్లనే వీడియోస్ అనేటివి ముందుకు వెళ్తున్నాయి. కాబట్టి షార్ట్ వీడియోస్ అనేటివి ఎక్కువగా తీయండి. సాంగ్స్ పైన అలాగే ఫన్నీ వీడియోస్ అనేటివి ఎక్కువగా పోతూ ఉన్నాయి. కాబట్టి కామెడీ పైన మీకు టాలెంట్ ఉంటే కనుక దానిపైన ఫోకస్ అనేది ఎక్కువగా పెట్టండి. ఎందుకంటే జనాలు కామెడీ ఎక్కువగా చూడడానికి ఇష్టపడతారు. ఎందుకంటే మార్నింగ్ నుంచి సాయంత్రం వరకు వాళ్ళు పని చేసి అలసిపోయి వస్తారు కాబట్టి ఒకసారి ఫోను ఆన్ చేశారు అంటే కొంచెం రిలాక్స్ కోసం ఫన్నీ వీడియోస్ అనేటివి ఎక్కువగా చూసేవాళ్ళు ఉంటారు. కొంతమంది ఏంటి అంటే ఏదైనా తెలుసుకుందాము అన్న ఉద్దేశంతోనే ఉంటారు. నా ఆలోచన ఎలా ఉండేది అంటే మనం ఏదైనా ఎదుటి వాళ్ళకి చెప్తే ఏంటి అంటే నేర్చుకుంటారు కదా అన్న ఆలోచనతోని కొన్ని వీడియోస్ అయితే అప్లోడ్ చేయడం అయితే జరిగింది. కాకపోతే అలా వీడియోస్ అనేటివి నా ముందుకు వెళ్ళలేదు. కామెడీ వీడియోస్ అనేటివి ముందుకు వెళ్ళాయి అన్నమాట. కాబట్టి నేను కామెడీనే ఎంచుకొని వీడియోస్ అయితే చేయడం జరుగుతుంది. మన ఛానల్లోనే ప్రతిదానికి డౌట్ అయితే క్లియర్ చేసుకోవచ్చు. మన ఛానల్లో ఏ కంటెంట్కి ఎక్కువ వ్యూస్ వస్తున్నాయి, ఏ కంటెంట్ మనం చాలా బాగా చేయగలుగుతున్నాము అనేది మిమ్మల్ని మీరు ప్రశ్నించుకొని మీ కంటెంట్ పైన ఫోకస్ అనేది పెట్టండి. కానీ డబ్బులు తీసుకెళ్ళి వేరే ఛానల్ వాళ్ళకి ఇచ్చి ప్రమోషన్ చేయించుకోవడం వల్ల వాళ్ళకు యూజ్ అవుతుంది, కానీ మన డబ్బులు అనేటివి పోతాయి. దాంతోపాటు ఒకవేళ మనం సక్సెస్ అవుతే అవ్వచ్చు, మన కంటెంట్ కొంతమంది నచ్చితే ఫాలో అవుతూ ఉంటారు. ఒకవేళ మన కంటెంట్ నచ్చకపోతే డబ్బులైతే మనం పెట్టవలసి ఉంటుంది. కాబట్టి మీరు మెయిన్గా మీ లోపల తెలివితేటల్ని, క్రియేటివిటీని పెంచుకోనికి ప్రయత్నించండి. కానీ ప్రమోషన్ కోసం డబ్బులు పెట్టడం వల్ల ఉపయోగం అయితే ఏమీ ఉండదన్నమాట. ఇది నా సొంత అనుభవంతో మీ అందరికీ నేను చెప్తున్నాను. నేను ఒక్క ఛానల్ వాళ్ళని కాదు, చాలామంది ఛానల్ వాళ్ళని అడిగి చూశాను.
చాలా విధాలుగా ప్రయత్నాలు అయితే చేశాను. కాకపోతే మన కంటెంట్ పైన ఫోకస్ పెడితే ఏంటి అంటే నచ్చిన వాళ్ళు మన వీడియోస్ అనేటివి ఫాలో అవుతూ ఉంటారు, నచ్చకపోతే ఇంకా వేరే వీడియోస్ అయితే ఫాలో అవుతూ ఉంటారు. కాబట్టి ప్రమోషన్ చేయించడం వల్ల నాకు తెలిసినంత వరకు అయితే ఉపయోగం అయితే ఏమీ ఉండదు. కాకపోతే మన ఛానల్ అనేది ఎక్కువగా వాళ్ళ ఛానల్లో ఒక 3-4 టైమ్స్ అలా మన వీడియోస్ పెడుతూ ఉంటే ఏంటి అంటే కొంచెం ముందుకు వెళ్ళే అవకాశం ఉంటుంది. కొంచెం మనం వాళ్ళందరికీ పరిచయం అవుతాం. కానీ ఛానల్ వాళ్ళు ఏం చేస్తూ ఉంటారు అంటే ఒక్కసారే మనం డబ్బులు ఇస్తాం కాబట్టి ఒక్కసారే వాళ్ళ ఛానల్లో ప్రమోషన్ చేయడం అయితే జరుగుతుంది. అందరూ ఒక రకంగా ఉండరు. కెమెరా ముందు ఒక రకంగా ఉంటారు, కెమెరా వెనకాల ఒక రకంగా ఉండేవాళ్ళు కూడా ఉంటారనమాట. మన ఓన్గా మనం క్రియేటివిటీని పెంచుకొని మనలో తెలివితేటలు పెంచుకొని వీడియోస్ చేయడం అనేది చాలా అంటే చాలా ఇంపార్టెంట్. కొంతమంది ఏంటి అంటే ఇప్పుడు వీడియోస్ తీస్తూ ఉంటే ఇలాంటి వీడియోస్ తీస్తే మా వాళ్ళు ఏమంటారు, ఇలాంటి వీడియోస్ తీస్తే చుట్టుపక్కల వాళ్ళు ఏమంటారు, ఇవన్నీ ఆలోచిస్తే యూట్యూబ్లో అయితే మీరు నిలబడలేరు. కాబట్టి అవన్నీ ఏవి ఆలోచించకుండా కంటెంట్ పైననే ఫోకస్ అనేది పెట్టి వీడియోస్ అనేటివి అప్లోడ్ చేసుకుంటూ వెళ్ళిపోండి. ఖచ్చితంగా ఛానల్ అనేది ముందుకు వెళ్తుంది. షార్ట్ వీడియోస్ వల్ల చాలా అంటే చాలా గ్రోత్ అయితే ఉంది. కాబట్టి షార్ట్ వీడియోస్ అనేటివి ఎక్కువగా తీయండి. మెయిన్గా ఓన్ కంటెంట్ చేసి ముందుకు వెళ్తూ ఉంటే ఏంటి అంటే చాలా బాగా వెళ్తుంది. ఓన్ కంటెంట్లో మనం ఫన్నీ వీడియోస్ మనకు చేసే వాళ్ళు ఎవరైనా ఉంటే, ఇంట్లో కొంచెం సపోర్ట్ చేసే వాళ్ళు ఎవరైనా ఉంటే కామెడీ పైన ఎక్కువ వీడియోస్ అనేటివి తీయండి. అలా తీయడం వల్ల ఏంటి అంటే మన ఓన్ కంటెంట్ పైన డబ్బులు అనేటివి ఎక్కువగా వస్తాయి అన్నమాట. వేరే వాళ్ళ కంటెంట్ వాడుకుంటే ఏంటి అంటే డబ్బులు అనేటివి వాళ్ళకు వెళ్ళిపోతూ ఉంటాయి. కాకపోతే మన ఛానల్ ముందుకు వెళ్తుంది, డబ్బులు అనేటివి మనకు తక్కువ వస్తాయి. ఓన్ కంటెంట్ చేయడం వల్ల ఏంటి అంటే మన కంటెంటే కాబట్టి ఛానల్కి ఇబ్బంది ఉండదు. అలాగే వీడియోస్ పెడుతూ ఉంటే ఇంకా జనాల్లోకి వెళ్తూ ఉంటే మనం ఒక మెంబర్ అనే విషయం వాళ్ళందరికీ అర్థమవుతుంది. అలాగే మనం మాట్లాడే మాట ఇదంతా కూడా జనాలకి నచ్చాలి ఫ్రెండ్స్. ఒకే కంటెంట్ పైన వీడియోస్ అనేటివి అప్లోడ్ చేస్తూ ఉండండి. ఖచ్చితంగా వీడియోస్ అయితే రెగ్యులర్గా పోస్ట్ చేయాలి. దాంతోపాటు కామెడీ పైన చేయనీకి కొంతమంది ఇష్టపడరు. కాకపోతే మీ ఇంట్లో మీరు ఏదైతే పని చేస్తారో అదే వీడియో రూపంగా పెట్టండి ఫ్రెండ్స్. ఎందుకంటే ఎవరి టాలెంట్ వాళ్ళది, ఒకరింట్లో ఉన్నట్టు ఒకరింట్లో ఉండదు, ఒకరి కున్న తెలివితేటలు అనేటివి ఒకరికి ఉండవు అనమాట. కాబట్టి ఎవరి టాలెంట్ వాళ్ళది కాబట్టి మీరు ఎలా ఉంటే అలానే వీడియోస్ అయితే అప్లోడ్ చేస్తూ ఉండండి. కెమెరా ముందు కనిపించినా కనిపించకపోయినా వీడియోస్ అయితే రెగ్యులర్గా అప్లోడ్ చేయండి. మిమ్మల్ని మీరు నమ్ముకొని వీడియోస్ చేస్తూ ముందుకు వెళ్ళండి, ఖచ్చితంగా సక్సెస్ అయితే వస్తుంది. ప్రమోషన్ కోసం అయితే డబ్బులు అయితే వేస్ట్ చేసుకోకండి. ఒకటే కంటెంట్ ఎంచుకొని రెగ్యులర్గా వీడియోస్ అయితే మీకు ఏ టైంలో వీడియోస్ పోతున్నాయి అనేది కూడా మీ ఛానల్లోనే తెలుస్తుంది. కాబట్టి ఆ విషయం మీ ఛానల్లో మీరు మాత్రమే చూసుకోగలుగుతారు. వైటీ స్టూడియో యాప్లో ప్రతి ఒక్కటి తెలుస్తాయి అన్నమాట. దాంట్లో చూసుకొని మన ఛానల్లో ఏ వీడియోస్ ఎక్కువగా పోతున్నాయి, ఏ వీడియోస్ ఎక్కువ జనాలు ఇష్టపడుతున్నారు అనే విషయం తెలుసుకొని అవే వీడియోస్ కంటిన్యూ చేస్తూ ఉండండి. ఎవరికి భయపడవద్దు. సక్సెస్ వచ్చిన తర్వాత అందరూ నోర్లు మూతపడతాయి కాబట్టి గమ్మున మీ పని మీరు చేసుకుంటూ హ్యాపీగా వీడియోస్ అయితే చేసుకోండి. కానీ డబ్బులు అయితే వేస్ట్ చేసుకోవద్దు అనేది నా ఉద్దేశం అనమాట. నేను నా ఛానల్ కోసం పడిన కష్టాలు ఎన్నో ఉన్నాయి, అలా చాలా చేశాను. కాకపోతే వాటి వల్ల ఉపయోగం అయితే ఉండదు కాబట్టి నా అనుభవంతో మీ అందరికీ చెప్పాలనిపించి చెప్పాను. అందరి జీవితాలు ఒక రకంగా ఉండవు. మనం కెమెరా ముందు ఉన్నట్టు కెమెరా వెనకాల ఉండదు. కాబట్టి మనం ఛానల్ ముందుకు వెళ్ళాలని చెప్పేసి ఎన్నో కష్టాలు పడుతూ ఉంటాం. అలా కష్టాలు పడకుండా మిమ్మల్ని మీరు నమ్ముకొని మీ లోపల తెలివితేటల్ని, క్రియేటివిటీని పెంచుకోనికి ప్రయత్నించండి. ప్రమోషన్ కోసం అయితే డబ్బులు అయితే వేస్ట్ చేసుకోవద్దు అనేది నా ఉద్దేశం అన్నమాట. వీడియో నచ్చితే లైక్ చేయడం అయితే మర్చిపోకండి. తొందరగా మీ ఛానల్లో సబ్స్క్రైబ్ చేసుకునే వాళ్ళు రావాలి అంటే లైవ్స్ ఎక్కువగా చేయడానికి ప్రయత్నించండి. లైవ్లో ఏంటి అంటే నెగిటివిటీ ఎక్కువగా వచ్చే అవకాశం ఉంటుంది. దాన్ని తట్టుకోగలుగుతాం, మేము ప్రతిదానికి రిప్లై ఇవ్వగలుగుతాము అనుకునే వాళ్ళు లైవ్ అనేది పెట్టండి. లైవ్ పెట్టడం వల్ల చాలా అంటే చాలా ఉపయోగం అయితే ఉంటుందన్నమాట. వాచ్ టైం వస్తుంది, దాంతోపాటు సబ్స్క్రైబ్ చేసుకునే వాళ్ళు కొత్త కొత్త వాళ్ళు వస్తారనమాట. 4 సంవత్సరాల అనుభవంతో ప్రతి విషయం మీ అందరితో షేర్ చేస్తున్నాను. డబ్బులు అయితే వేస్ట్ చేసుకోకండి. ఇప్పటి వరకు నా వీడియో చూసిన ప్రతి ఒక్కరికి thank you very much. ఈ వీడియో మీకు యూజ్ అవుతుందని అనుకుంటున్నాను. యూజ్ అయ్యింది అని మీరు అనుకుంటే లైక్ చేయండి, కింద కామెంట్ చేయడం అయితే మర్చిపోకండి. సరే అయితే bye bye, thank you very much.